ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మన కోసం మూడు అంకెల్ని తీసుకొచ్చారండి. ఈ మూడు అంకెలలో మనం ఎంచుకునే ఒక అంకె ద్వారా బాబాగారైతే మన జీవితం ఎలా ఉండబోతుందో, మనకు ఎలాంటి శుభవార్త చేరబోతుందో అనేది బాబాగారు అయితే మన కోసం తీసుకొచ్చేసిన ఈ సందేశాన్ని బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడే ఈ క్షణమే ఈ సంఖ్యను తాకు. నువ్వు ఎలాంటి శుభవార్త వినబోతున్నావో చెప్తానమ్మా, శ్రద్ధగా విను అని చెప్పి బాబాగారు మన ముందుకు ఈ మూడు అంకెల్ని ఉంచారు. మీరు ఏ నెంబర్ అయితే కోరుకుంటారో ఆ నెంబర్లో మీ జీవితం ఎలా ఉండబోతుందో బాబాగారు చెప్తున్నారు. అయితే బాబాగారు మనందరి అదృష్టాన్ని తెలపటానికి మన ముందుకు తీసుకొస్తున్న ఈ మూడు నెంబర్లు ఐదు, ఏడు, తొమ్మిది. ఈ మూడు నెంబర్లలో ఒక అంకెను మనం ఎంచుకోవటం వల్ల మన అదృష్టాన్ని తెలపబోతున్నారు బాబాగారు. మీరెంచుకున్నటువంటి ఈ మూడు నెంబర్లలో మొదటిది ఐదవ నెంబరు. ఐదవ నెంబరు తాకినటువంటి నా బిడ్డ, ఈ సాయి తండ్రి నీకు చూపించిన ఈ మూడు అంకెలలో ఒక అంకెను ఎంచుకున్నావా తల్లి? అయితే నీకైన శుభవార్త చెప్తాను, శ్రద్ధగా విను అని బాబాగారు అంటున్నారు. తల్లి, ఇప్పుడు నీ మనసులో నాపై నీకున్న భక్తి, ప్రేమ, నమ్మకం నాకు తెలుసమ్మా. మరి నువ్వు ఇంత భక్తితో ఉన్నా సరే నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, బాబాకి నేను పూజ చేస్తేనే నా కోరిక తీరుస్తారేమో, అభిషేకం చేస్తేనే నా ప్రార్థన ఆలకిస్తారేమో అని. నేను బాబాకి అభిషేకం చేస్తేనే నా ప్రార్థన ఆలకిస్తారేమో, నన్ను ఆశీర్వదిస్తారేమో అని. బిడ్డ, అలా ఏమీ కాదమ్మా. నన్ను పూజించకపోయినా అభిషేకించకపోయినా నన్ను బాబా అని ఒక్క పిలుపు పిలిస్తే చాలు, నేను నీ ముందుంటాను తల్లి. నేను నా బిడ్డల దగ్గర నుండి ఏమీ ఆశించను. ఆకలి అన్న వారికి పిడికడ అన్నం పెట్టాలి అనుకుంటాను.
ఒక గుక్కెడు మంచినీళ్ళు నీ మనస్ఫూర్తిగా నాకు ఇచ్చిన ఆనందంగా స్వీకరిస్తాను బిడ్డ. ఈ పకీరికి ఆడంబరాలు అవసరం లేదు తల్లి. నువ్వు ఎప్పుడూ అలా అనుకోకు, అలా అనుకోవద్దు తల్లి, చెప్తున్నాను కదా. ప్రేమగా నన్ను పిలిస్తే చాలు, నేను నీ ముందుంటాను. అర్థమైందా? అనవసరమైన ఆలోచనలు చేయకు. సరేలే, నీ తృప్తి కోసం, నీ ప్రశాంతత కోసం చేసుకో, అంతేకాని ఈ అపోహలు మాత్రం నీ మనసులో నిలుపుకోకు బిడ్డ. కేవలం తన భక్తులకు మాత్రమే బాబాగారు కోరికలు తీరుస్తారేమో, ఆయనకి అభిషేకిస్తేనే కోరికలు తీరుస్తారేమో, ఆయనకి అందంగా అలంకరిస్తేనే వాళ్ళ కోరికలు తీరుస్తారేమో అని అనేకమైన ఆలోచనలు చేయకు బిడ్డ. నీకు చెయ్యగల శక్తి ఉంటేనే చెయ్యి. ఇవన్నీ మనసులో పెట్టుకొని నీ బాబాని కించపరచకమ్మా. నాకు నా బిడ్డల సంతోషం ముఖ్యం. అలాగే ఆకలితో ఉన్న వారికి పట్టెడు అన్నం పెట్టడం ముఖ్యం. వారికి నువ్వు పెట్టే పట్టెడన్నం పరమాన్నం అవుతుందమ్మా నాకు, గుర్తుంచుకో. అంతేకాని నిన్ను నాకు మాత్రమే భోజనం తీసుకురమ్మని ఏ రోజు నీకు చెప్పలేదమ్మా. నాకు భోజనం తీసుకురమ్మని కానీ, పంచభాక్ష పరమాన్నాలు కావాలి అని కానీ ఎప్పుడూ నేను అడగలేదు. చూడమ్మా, నా గుడికి వచ్చి ప్రసాదం పెట్టి నేను తింటున్నానా లేదా అని చూస్తూ ఉన్నారు. తప్పకుండా మీరు పెట్టిన ప్రసాదం నేను ఆరగిస్తాను బిడ్డ. ఎలానో తెలుసా? బయటే ఉంటాను. నువ్వు పరమాన్నం తెచ్చినప్పుడు నువ్వు ఏ విందు భోజనం పెట్టినా సరే నేను విగ్రహంగా ఉండి ఆరగించను. ఆకలిగా ఉన్న నా బిడ్డ శరీరంలో ఉండి ఆహారం ఆరగిస్తానమ్మా. అర్థమైందా? వారి కడుపు నింపితేనే నా కడుపు నిండినట్టు. అంతేకాని ఏకంగా నాకు భోజనం అవసరం లేదు. నీకొక విషయం తెలుసా? నాకు నువ్వు చేసే పూజలు, అభిషేకాలు, సేవలు, ఇచ్చే సేవలు, విందులు ఇవన్నీ నీకు రెట్టింపు ఫలితంతో నీ ముందుకొస్తాయి. ఇక ఆ క్షణం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఆ క్షణం నుంచి సరైన ఆలోచనలు కూడా చేస్తావు, అందులో విజయం సాధిస్తావు. ఎప్పుడైనా సరే, ఏదైనా సరే ఎప్పుడూ నీ ఆలోచనలతో ముడిపడి ఉంటుంది. గుర్తుంచుకో తల్లి.
నువ్వు నాకు చేసే పూజ నీ మానసిక దృఢత్వాన్ని పెంచుతుంది. ఎలాంటి అనుమానాలు పెట్టుకోకు. నీ పూజని నేను స్వీకరిస్తున్నానమ్మా. ఇక తర్వాత నెంబరు ఏడవ నెంబరు తాకిన నా బిడ్డలకు బాబాగారు అందిస్తున్న శుభవార్త. తల్లి, నువ్వు నమ్మిన నీ సాయి, నీ సాయి తండ్రి నీకు ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. జాగ్రత్తగా విను. చూడు బిడ్డ, నాకు పేద ధనిక అనే తేడా ఏమాత్రం లేదమ్మా. పేదవారికైతే ఎలా ఎత్తుకు ఎదగాలో నేను చూపుతాను. అదేవిధంగా ధనికవారైతే పేదవారికి ఎలా సాయం చేయాలో నేర్పుతాను. ఈ విధంగా ఇద్దరి మధ్య అన్యోన్యత పెంచి ఇద్దరూ కష్టపడకుండా చూసుకుంటానమ్మా. నా దృష్టిలో అందరూ సమానమే. మంచివారు చెడ్డవారు అనే భేదం కూడా లేదు. ఎందుకంటే తల్లి, నేను తల్లిదండ్రుల స్థానంలో నిలబడి మంచి పనులు చేసేవారిని ప్రోత్సహించడం, అలానే చెడ్డ పనులు చేసేవారిని దండించి మంచి దారిలో పెట్టే బాధ్యత కూడా నాదేనమ్మా. అవసరమైతే శిక్ష కూడా వేస్తాను. మానవులైనా పశుపక్షాదులైనా అందరూ నా బిడ్డలే కదా. వారి వారి పాపకర్మలను బట్టి వారు జన్మిస్తారు. అలానే వారి జీవితం కూడా ఉంటుంది తల్లి. ఎందుకంటే వారి ముందు జన్మలో ఇతరులకు ఎంతో సంతోషమిచ్చారు, ఎంత బాధ పెట్టారో అవే ఇప్పుడు తిరిగి అనుభవించాల్సి వస్తుంది. ఇక మీ కర్మలన్నీ తీసుకుని నీకు మంచి జీవితాన్ని అందిస్తాను బిడ్డ. ఆ విషయం చెప్పడానికే వచ్చాను. నువ్వు ఇక దేని గురించి దిగులు పడాల్సిన పని లేదు. ఇకపై అంతా నేనే చూసుకుంటాను. ఇక తొమ్మిదవ నెంబరు తాకిన నా బిడ్డ గురించి, ఇప్పుడు నువ్వు ఎంతో అలసిపోయావు కదా. అలాంటి నిన్ను చూస్తుంటే ఎంతో బాధగా ఉంది తల్లి. నువ్వు ఎంతో కష్టపడుతున్నావమ్మా. ఆ కష్టాన్ని చూసి నేను ఎంతో బాధపడుతున్నాను. నిన్ను నా బిడ్డగా అనుకుంటున్నాను. అందుకేనేమో నువ్వు అలా కష్టపడుతూ ఉంటే నీ సాయి తండ్రి మనసు విలవిలలాడిపోతుంది. అసలు ఏంటమ్మా నీకు ఈ పరిస్థితి? ఎన్ని రోజులని ఇంతలా కష్టపడతావు? ఎవ్వరూ కూడా నీకు సాయం చేయటం లేదు. అసలు విశ్రాంతి తీసుకునే అవకాశం కూడా లేదు. అవును బిడ్డ, నీకు కుటుంబం కోసం నిరంతరం కష్టపడుతున్నావు, ఎంతో బాధపడుతున్నావు. అలసిపోతున్నా సరే అలసట లేకుండా పనిచేస్తున్నావు. నీ కుటుంబానికి అండగా ఉండాలని నీకు తెలిసిన పనులన్నీ చేస్తున్నావు. ధనాన్ని కూడా సంపాదిస్తున్నావు. ఇలా నీకు నచ్చిన పనులన్నీ చేస్తున్నావు. మానసికంగా శారీరకంగా ఎంతో అలసిపోతున్నావు. ఇక నేను చూడలేను తల్లి.
నీకు నేను విశ్రాంతి కలిగేలా చేస్తానమ్మా. అప్పులే కదా, అప్పులే కదా తల్లి నీకు ఈ బాధలు. అవసరాల కోసం ఎన్నో అప్పులు చేశారు కదా నీ ఇంట్లో వాళ్ళు. ఆ బాధ్యత నీపై పడింది. ధనమే కదా నీకు ఈ పరిస్థితికి కారణం. ఇక ఆ రెండింటినీ నేను సరిచేసేస్తాను. ఈ రోజు నుంచి ధన ప్రవాహం ఎలా వస్తుందో చూడు. అన్నీ సరిచేస్తాను బిడ్డ. నీ అప్పులన్నీ తొలగించేసి నువ్వు ఆశ్చర్యపోయేలా చేస్తాను. అనూహ్యమైనటువంటి ధనలాభం నీకు కలిగిస్తాను. నీ జీవితం బంగారుమయమయ్యేలా చేస్తానమ్మా. రాజభోగాలు నువ్వు అనుభవిస్తావు. ఇక అందుకు తగ్గ అర్హత కూడా నీకు ఉంది బిడ్డ. నీ బంధం ఆరోగ్యం కూడా కుదుట పడేలా చేస్తాను. నీ భవిష్యత్తు ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా తల్లి? నువ్వే ఆశ్చర్యపోతావు. అసలు ఈ జీవితం నాదేనా అని ఆశ్చర్యపోతావు. ఇది నీకు ఈ బాబా ఇస్తున్న బహుమతి బిడ్డ. నా బిడ్డకు నేనిచ్చుకున్నటువంటి బహుమతి. ఇక నీకు అదృష్టం పడుతుందమ్మా. ఇవన్నీ నీకు ఊరికనే ఇవ్వటం లేదులే. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టానికి, నువ్వు పడ్డ శ్రమకి, నువ్వు కార్చిన కన్నీటికి, నువ్వు అనుభవించిన మనోవేదనకి నీకు నేనిస్తున్న బహుమతి. నీకు ఈ జీవితం నీకు బహుమతిగా నీ చేతుల్లో పెడుతున్నాను. ఇక సంతోషంగా ఉండు తల్లి. నా పూర్తి ఆశీర్వాదం నీకు ఉంటుంది. నీ సాయి తండ్రి ఎప్పుడూ నీకు అండగా ఉంటాను. నీ బాధ్యత ఇక నుంచి నాది అనుకున్నప్పుడు నీ కష్టంలోనూ సుఖంలోనూ అన్నింటిలోనూ నేను పాలు పంచుకుంటాను. నీ వెంటే ఉండి నిన్ను కాపాడుకుంటాను బిడ్డ. ఇక నుంచి నీ సాయి తండ్రి నీకు అండగా ఉన్నాడు అని గుర్తుంచుకో. నీకు నేనున్నంత వరకు భయమెందుకు చెప్పు. సర్వే జన సుఖినోభవంతు. జై సాయిరాం.